ప్రయాణాలు ఎప్పుడూ ఒకేలా ఉండవు. వెళ్ళేటప్పుడు ఉండే ఆ ఉత్సాహం తిరిగి వచ్చేటప్పుడు ఎందుకు ఉండదు? బహుశా మనం అక్కడ మనల్ని వదిలేసి వస్తాం కాబోలు. సూట్ కేసు సర్దుతుంటే కేవలం బట్టలు మాత్రమే సర్దుతున్నట్లు లేదు. గడిచిన 10 రోజులుగా నేను అనుభవించిన సంతోషాన్ని మూట కడుతున్నట్లుగా ఉంది. ఇంకొక రోజు ఉండిపోమ్మా అని అమ్మ అడిగే మాటను కాదనలేక, వెళ్ళక తప్పని పరిస్థితిని వివరింపలేక మౌనంగా వెళ్ళిపోతుంటాం. ఆ సామాన్ల లోపల అమ్మ పెట్టిన ఆవకాయ జాడీలు, నాన్న కొనిచ్చిన తినుబండారాలు, వీటితో పాటు మన మీద వాళ్ళకి ఉన్న తీయని ప్రేమ ఉంటుంది. గేటు వరకు వచ్చి దిగజారిన కళ్ళతో చూస్తూ ఉన్న అమ్మ, జాగ్రత్తమ్మ, వెళ్ళాక ఫోన్ చేయి అని చెప్పే ఆ గొంతులో 100 మాటలు దాగుంటాయి. బస్సు ఎక్కే వరకు వెంట వచ్చి ఏమీ చెప్పలేక మౌనంగా చూస్తూ నిలబడ్డ నాన్న కళ్ళల్లో ఏంటో తెలియని వెలితి కనిపిస్తుంది. ఆ చూపులు గుండెలను పిండేస్తూ ఉంటాయి. గేటు దాటి బయటకు వస్తుంటే వెనక నుంచి నాన్న పిలుస్తారు, డబ్బులు ఉన్నాయా, జాగ్రత్తగా వెళ్ళు అని. నేను మళ్ళీ ఎప్పుడు వస్తానా అని. ఇక అమ్మ పనులన్నీ వదిలిపెట్టి గుమ్మం దగ్గర నిలబడి చూస్తూ ఉంటుంది. మనం కనుచూపు మేర దాటే వరకు ఆ చూపు అక్కడే ఉంటుంది. ఆ చూపులో ఏముంటుందో తెలుసా? నా బిడ్డ మళ్ళీ ఎప్పుడు వస్తుందో అన్న ఆవేదన. అప్పుడు అనిపిస్తుంది, మనం ఎంత ఎదిగినా ఎంత సంపాదించినా అమ్మకి మాత్రం చిన్నపిల్లలమే అని. ఇక కళ్ళు సరిగ్గా కనిపించకపోయినా గొంతు గుర్తుపట్టి మరీ నానమ్మ తాతయ్య వాళ్ళు పక్కన కూర్చొని అడిగే పాతకాలపు ముచ్చట్లు, పదే పదే అడిగే వారి ప్రశ్నలు ఇప్పుడు గుర్తుకొస్తుంటే కడుపు తరుక్కుపోతోంది. మేము ఉన్నప్పుడే మళ్ళీ రామ్మా అని వాళ్ళు అన్నప్పుడు గుండె భారమవుతుంది. వాళ్ళకి తెలుసు కాలం వేగంగా కరిగిపోతోందని. ఆ వణుకుతున్న చేతులతో మన తల నిమిరి దీవించే ఆ క్షణం కోటి రూపాయలు ఇచ్చినా పట్నంలో దొరకదు. పిల్లల గుండెలను హత్తుకుని ఇప్పుడే కదా వచ్చావు, అప్పుడే వెళ్ళిపోతున్నావా అని అడిగే నానమ్మ తాతయ్యల వాళ్ళ ముడతపడిన చేతులతో ఉండే ఆ వెచ్చదనం పట్నం ఏసీ గదుల్లో కూడా ఎక్కడ దొరకదు. ఇక మన పిన్నీలు బాబాయిలు ఒకరు మించి ఒకరు తెచ్చిపెట్టే ఆ పిండి వంటలు, ఊరి కూరగాయలు, ఇవి కేవలం తినుబండారాలు కావు. మా మీద వాళ్ళకున్న ప్రేమకు మూటలన్నమాట. అక్క బావ జాగ్రత్త అంటూ పంపే ఆ తోబుట్టవుల మాటలు ఇంకా చెవుల్లోనే మారుమ్రోగుతున్నాయి. పిన్ని చేసిన వంటలు, బాబాయ్ వేసిన జోకులు, అందరం కలిసి డైనింగ్ టేబుల్ దగ్గర చేసిన రచ్చ, అక్క ఇక్కడ నీకు ఇష్టమని ఇది తెచ్చాను అని తమ్ముళ్ళు చెల్లెళ్ళు ఇచ్చే ఆ చిన్న చిన్న బహుమతులు. ఈ 10 రోజులు మనం ఒక రాజులా ఒక రాణిలా బ్రతుకుతుంటాం. కానీ తిరుగు ప్రయాణంలో ఆ కిటికీ పక్కన కూర్చున్నప్పుడు ఆ మనుషులందరూ ఒక్కొక్కరుగా గుర్తుకొస్తూ కళ్ళల్లో నీళ్లు సుడిగుండంలా తిరుగుతూ ఉంటాయి. తిరుగు ప్రయాణంలో భారమైన మనసు. బస్సు ముందుకు వెళ్తుంటే మా మనస్సు మాత్రం వెనక్కి పరిగెడుతోంది.
ఆ ఊరు, ఆ వీధులు, ఆ పాత ఇల్లులు ప్రతీదీ నన్ను ఆపుతున్నట్లే ఉంటుంది. పుట్టింటిని వదిలి వెళ్తుంటే కలిగే ఆ బాధ వర్ణనాతీతం. అమ్మ పెట్టిన గోరుముద్దలు, నాన్నతో కలిసి వెళ్ళిన పొలాలు, అందరం కలిసి కూర్చుని తిన్న, చెప్పుకున్న ఆ కబుర్లు, ఇప్పుడు అవన్నీ ఒక కలలా అనిపిస్తున్నాయి. మళ్ళీ ఎప్పుడు వస్తానో, మళ్ళీ ఆ ఆత్మీయతను ఎప్పుడు పొందుతామో అని మనసు తల్లడిల్లిపోతోంది. బస్సు సిటీ సరిహద్దుల్లోకి రాగానే ఊరి వాసన పోయి పొగ, ధూళి కనిపిస్తుంది. కానీ మనసు మాత్రం ఇంకా ఊరిలోనే ఉండి అమ్మ ఒడిలో తలపెట్టుకుని పడుకున్నట్టు చిన్నపిల్లలాగే అనిపిస్తుంది. జీవితం అంటే ఇంతేనా? ఒక చోట మనసు, ఒక చోట మనిషి. బ్రతకడానికి పట్నం వెళ్తాం, కానీ ప్రాణం మొత్తం ఎప్పుడూ ఆ పల్లెటూరి ఇంట్లోనే, ఆత్మీయుల మధ్యలే ఉండిపోతోంది. మనుషులు పట్నానికి వెళ్ళిపోవచ్చు, కానీ మన ప్రాణం, మన జ్ఞాపకాలు మాత్రం ఎప్పుడూ ఆ పెంకుటిల్లులోనే, ఆ ఊరి మట్టిలోనే ఉండిపోతాయి. ఈ తిరుగు ప్రయాణం ఒక భారమైపోతోంది. కన్నీటి తెరల చాటున దాగున్న ఒక నిరీక్షణ అన్నమాట. పండక్కి ఊరెళ్ళి తిరుగు ప్రయాణం చేస్తూ ఉంటే మీ అనుభవాలు ఎలా ఉన్నాయో కమెంట్ చేయండి.